Part 2. అలా ఆలోచనలతోనే ఆ రేయి గడిచిపోయింది. మరునాడు తెల్లవారుజామునే స్నానాదికాలు ముగించి చక్కగా చీరకట్టి జడలో పూలు పెట్టుకుని పూజగదిలోకి వెళ్ళి పూజ చేయడం మొదలుపెట్టింది మౌని. తన కమ్మని గాత్రంతో కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. అని సుప్రభాతాన్ని మొదలుపెట్టింది. ఆమె సుప్రభాతం మొదలుపెట్టిన మరునిమిషం నిద్రమత్తులో ఉన్న జస్విత్ నిద్ర మేల్కొని కిందకి వచ్చి తనకి నచ్చని పని చేసింది ఎవరా అనుకుంటూ పూజగదిలో ఉన్న మౌనిని చూసి ఆమె గాత్రంలోని మార్దవానికి మంత్రముగ్ధుడైపోయాడు. కాసేపటికి తేరుకొని, నేనేంటి ఇలా ఆమె పాడే పాటను వింటున్నాను, ఆమె గొంతుకే ఇలా మైమరిచిపోతే ఎలా, చీచీ నేను ఎప్పటికీ అలా అవను అనుకుంటూ రంగమ్మ రంగమ్మ అంటూ కోపంగా పని మనిషిని పిలవడం మొదలుపెట్టాడు. బాబుగారు అంటూ భయంగా పిలిచింది రంగమ్మ. పొద్దున్న ఏంటి పని? ఇది ఇల్లా లేక పాటల రికార్డింగ్ థియేటర్నా? ఆవిడగారికి పాటలంటే అంత అభిమానం ఉంటే తన గదిలో తలుపు వేసుకుని ఎవరికీ వినపడకుండా పాడుకోమను. అంతేగాని ఇలా నా నిద్ర పాడు చేస్తే బాగోదు. అర్థమవుతుందా అన్నాడు గట్టిగా. అర్థమైంది బాబు అంది రంగమ్మ. నీకు కాదు, ఆమెకు అర్థమయ్యేలా చెప్పు అని అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయాడు. అతడి మాటలు విని బాధపడకుండా పూజ ముగించి హారతిని తీసుకుని భర్త గదిలోకి వెళ్ళింది మౌని. అడుగుల చప్పుడు వినగానే అవి ఎవరివో తెలిసి అటు తిరిగి పడుకున్నాడు జస్విత్. శ్రీ శ్రీ అని పిలిచింది. అతడు ఉలుకు పలుకు లేకుండా ఉండడంతో హారతిని అతని కళ్ళకు అద్ది బయటికి నడిచింది. ఆమె బయటకు వెళ్ళిపోయాక లేచి కూర్చున్నాడు జస్విత్. ఉఫ్, హారతిచ్చి పడేయాలని చూస్తుంది, నేను పడనుగా. జస్విత్ ఓసారి నిర్ణయం తీసుకుంటే జీవితాంతం దానికి కట్టుబడి ఉంటాడు అనుకుంటూ లేచి బాత్రూంలో దూరాడు.
బయటికి వచ్చి రెడీ అయ్యి కిందకు వచ్చాడు. డైనింగ్ టేబుల్ మీద అప్పటికే టిఫిన్ పెట్టి వుంది. అతడి రాకకై ఎదురుచూస్తూ వుంది మౌని. ఆమె వైపు చూడను కూడా చూడకుండా రంగమ్మా! రంగమ్మా! అంటూ పిలిచాడు. అయ్యా! అంటూ వచ్చింది రంగమ్మ. ఏం చేస్తున్నావు? టిఫిన్ వడ్డించాలని తెలీదా? అన్నాడు కోపంగా. అయ్యా! అమ్మగారు వున్నారని అని ఆగింది రంగమ్మ. అమ్మగారా? ఎవరు? మౌని అమ్మగారు బాబూ! అంది రంగమ్మ. వడ్డిస్తే నువ్వు వడ్డించు లేదంటే చెప్పు. నేను వెళ్ళిపోతాను అన్నాడు కోపంగా జస్విత్. రంగమ్మ కామ్ గా వడ్డించడం మొదలుపెట్టింది. జస్విత్ టిఫిన్ తిని వడివడిగా బయటకు నడిచి తన కారులో కూర్చుని డ్రైవ్ చేసుకుంటూ ఆఫీస్ కి వెళ్ళాడు. కార్ ని సెక్యూరిటీకి ఇచ్చి పార్క్ చేయమని చెప్పి తాను లిఫ్ట్ వైపు నడిచాడు. లిఫ్ట్ లో ఎక్కిన అతను సెవెంత్ ఫ్లోర్ లో వున్న తన చాంబర్ కి వెళ్తుండగా స్టాఫ్ అంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు అతడినే. వర్క్ పై ఎంత ప్రేమ వుంటే మాత్రం ఇలా పెళ్ళి అయిన మరునాడే ఆఫీస్ కి వచ్చేస్తారా ఎవరైనా? కనీసం పెళ్ళాంతో ముద్దూ మురిపాలు కూడా లేవా గురుడికి అనుకుంటూ. తన చాంబర్ కి చేరిన జస్విత్ ఇంటర్ కమ్ లో పి. ఏ. కి కాల్ చేసి Sarayu come to my chamber అన్నాడు. యస్ సార్ అని 2 సెకండ్స్ లో చాంబర్ కి వచ్చింది సరయు. హా సరయూ! మన కొత్త ఆల్బమ్ విషయం ఎంతవరకు వచ్చింది? అంటూ ప్రశ్నించాడు జస్విత్. సార్! అది మన ఫీమేల్ సింగర్ మధ్యలోనే డ్రాప్ అవ్వడంతో ఇంకో సింగర్ కోసం వెతుకుతున్నా. ఈరోజో రేపో దొరుకుతుంది సార్ అంది నెమ్మదిగా. వాట్? ఈరోజో రేపోనా? ఖచ్చితంగా ఏ రోజు దొరుకుతుందో కూడా తెలీదా? ఓ నాలుగైదు ఆల్బమ్స్ విను. యూట్యూబ్ లో ఈ మధ్య చాలామంది తమ సాంగ్స్ ని వీడియోస్ తీసి పెడుతున్నారు. వారిని కాంటాక్ట్ చేయండి. వితిన్ వన్ డే నాకు సింగర్ ఫైనల్ అయినట్లు తెలియాలి. లేదంటే నీ ప్లేస్ లో కొత్త పి. ఏ వస్తుంది ఓకే? అని తన ముందున్న ఫైల్ లో తలదూర్చాడు జస్విత్ శ్రీహర్ష. శ్రీ మ్యూజిక్స్ కంపెనీ అధినేత.